Un manifest, manifest అంటారు, అంటుంటారు భగవతత్వంలో. అన్మానిఫెస్ట్ అంటే ఏంటి? అవ్యక్తమైనటువంటి భగవతత్వ శక్తి స్థితి. అటువంటి శక్తి నుంచి ఏమి ఏమైంది? మొత్తము ఎంటైర్ ప్రకృతి, ప్రపంచం, అండ ఏమంటారు, బ్రహ్మాండం, అండాండం, పిండాండం అవన్నీ కూడా వ్యక్తమైనాయి అన్నమాట. అందువల్ల ఏమన్నారు? ఆ వ్యక్తమైనటువంటి ఫస్ట్ స్థితిని ఏమన్నారు? లైఫ్ అన్నారు. లైఫ్ అంటే ఎగ్జిస్టెన్స్. ఎగ్జిస్టెన్స్ అంటే ఏంటి? ఒక కదలిక, ఒక చేతనం, whatever it may be. దాన్నే మన వాళ్ళు ఏమన్నారంటే మొట్టమొదటి వచ్చింది కదా ఫస్ట్ ఎనర్జీ అన్నారు, ఆది ఎనర్జీ అన్నారు. ఆది ఎనర్జీ, ఆది అంటే మొట్టమొదటిది, ఎనర్జీ అంటే శక్తి. అంటే ఏంటి? వ్యక్తమైంది మొట్టమొదటి శక్తి. మరి ఈ మొట్టమొదటి శక్తి ఎప్పుడైతే వ్యక్తమైందో, మరి వ్యక్తం అవడంతో ఏం జరుగుతుంది? టైం ఫిక్స్ అవుతుందిగా. ఇప్పుడు నేను సో అండ్ సో ఒక అరవై సంవత్సరాల నాడు పుట్టాను. ఎక్కడి నుంచి వచ్చి పుట్టాను? ఒక మా అమ్మ బొజ్జలో, అంటే ఒక ఖాళీలో నుంచి వచ్చి పడ్డాను. పడడంతో ఏమైంది? ఇదిగో ఈ సంవత్సరం ఏమో పుట్టింది అని నాకు ఒక కాలం ఫిక్స్ అయిపోయింది. ఎలా పుట్టాను నేను? ఒక రూపంగా పుట్టాను, అంతే కదా. అప్పుడు నేను ఏంటది? నాకు లైఫ్ ఉంది, ఎగ్జిస్టెన్స్ ఉంది. తర్వాత నేను ఎప్పుడు పుట్టానో కాలం డిసైడ్ అయింది. తర్వాత నాకు ఒక రూపం ఏర్పడింది. మరి ఈ రూపం ఈ రూపం ఒక నాలుగైదు సంవత్సరాలు బాగానే ఉంది. తర్వాత ఏంటి? నా రూపానికి అనుగుణంగా లోపల ఏముంది? నాకు నాకు ప్రాణం ఉంది కదా. ప్రాణంతో పాటు ఇంకేముంది? నేను అని పుట్టాను అనేటువంటిది ఉంది కదా. దాన్నే కాలం అన్నారు, జ్ఞానం అన్నారు, మాయ అన్నారు, మనసు అన్నారు. అంటే ఏంటి? పరమాత్మ తత్వానికి సంబంధించినటువంటి శక్తి వ్యక్తం కాదు, ఉన్నది ఏంటి? నామం లేదు, రూపం లేదు, గుణం లేదు, విభజన లేదు, ఖండం కాదు. అంటే అఖండమైనటువంటి శక్తి, నిరాకారమైన శక్తి, నిర్గుణమైన శక్తి. ఇప్పుడు మనం వ్యక్తమైన తర్వాత మనం ఏమైనాము? మనం కూడా ఆ శక్తిలో భాగమే. కాకపోతే ఏం చేసుకున్నాము? మన మనసు గుణాలను ఏర్పాటు చేసుకుంది. ఏంటి? సత్వగుణం, తమోగుణం, రజోగుణం. మన మనస్సు నా శరీరము, నా లోపల ఉన్న ఆలోచనలు, నాకేందో కారణం ఉంది అని మూడు స్థితులు ఏర్పాటు చేసుకున్నది. తర్వాత ఇంకేం ఏర్పాటు చేస్తుంది? అవస్థాత్రయం ఏర్పాటు చేసుకుంటుంది. బా నిద్రపోతున్నప్పుడు బ్రహ్మాండంగా అవ్యక్తమైనటువంటి స్థితిలో ప్రశాంతంగా ఉన్నాను. మళ్ళీ నిద్ర లేచిన తర్వాత మళ్ళీ పనులు, మళ్ళీ ఆ నిద్రపోతున్న స్థితిలో మళ్ళీ కలలు, ఆలోచనలు. అంటే ఏంటి? అందుకని మన వాళ్ళు వేదాల్లో ఏం చెప్పారు? అన్నీ పాపం మూడు గురించే చెప్పారు. మూడు గుణాలు, ఆ తర్వాత అవస్థాత్రయం మూడు అంటే ఏంటి? నిద్ర లేవడం, పడుకోవడం, కలలు కానడం. తర్వాత స్థూల సూక్ష్మ కారణ శరీరాలు మూడు. ఆ తర్వాత ఏంటి మళ్ళీ ఇంకోటి ఏంటి? సృష్టి స్థితి లయ. ఒకడు సృష్టించేవాళ్ళు, మనం మనమే సృష్టించుకుంటున్నాం, అది వేరే విషయం. ఆ తర్వాత మెయింటైన్ చేస్తున్నాం విష్ణుమూర్తి, తర్వాత మళ్ళీ కలిపేసుకుంటున్నాడు ఈశ్వరుడు. మళ్ళీ వీటన్నిటికీ మూలం ఏంటి? సోర్స్ ఏంటి? అవ్యక్తమైనటువంటి నిరాకారమైనటువంటి స్థితి. ఇప్పుడు మన దగ్గర ఉన్నది ఏంటి? అవ్యక్తమైన నిరాకారమైన స్థితి. కానీ మనం ఏం చేస్తున్నాం? మనసును ఉపయోగించి ఇవన్నీ తయారు చేసుకొని ఇవన్నీ సత్యమని అటు ఇటు పరిగెడుతున్నాం. ఇప్పుడు మనం గ్రహించాల్సింది సోర్స్ మన దగ్గరే ఉంది అని మన ఆలోచనలు, వ్యవహారాలు, కోరికలు కంట్రోల్ చేసుకోగలగాలి.